హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని నల్గొండ పట్టణంలోని పలు దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని బుధవారం రామగిరిలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
கொளத்தில் பிறந்தோ நீ கொட்டை வளங்களை கொள்ளாமல் போகாதோ.
அத்தையினங்காமங்கள் நாத்தேலோரெம்ப.
கடல் கடைந்த மாதவனே கேசவனே எங்கள் தர்மகற்கு செய்யா சென்னைஞ்சி அங்க பறை கொண்டு.
అలాగే పానగల్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సైతం తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీమన్నారాయణ నామస్మరణలో పరవశించారు.
తనుష్ నామధేయస్య పవన్ నామధేయస్య సహ కుటుంబానాం పూజాం చ కరిష్యే. ఓం శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. వెంకటస్వామి దేవతాభ్యో నమః. భోష్టాభయోపస్థాన భోజ్యాతన మహేర్నాక్షదేయో అవశ్వతవసాతస్య లక్ష్మీ రాక్షసుయామకేతయామానోగం సిగామశ్వం పురుషం జగత్ అవిప్రదజ్ఞాగయిష్యామ పరిపాదయ. అస్తు మంగళం. హరి ఓం. యో వైదాం యో వా పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యశ్చంద్రమవావాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యా ఏవం వేద.
అదేవిధంగా తులసీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో సైతం తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదు. యో మర్త్యాయ హంతవే తాన్యజ్ఞస్య మాయయా సర్వాన్ యజామహే. మృత్యవే స్వాహా, మృత్యవే స్వాహా. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విషాంతకః తేనాన్నేనాప్యాయతు. ఆయుః వర్ధతాం దీర్ఘం ఆయుః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతే దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మహతో దేవాయ నమః. భవస్య దేవస్య నమః. శర్వస్య దేవస్య నమః. ఈశానస్య దేవస్య నమః. పశుపతే జై. కాశీ విశ్వేశ్వర భగవాన్ కీ జై.
శ్రీ మహాగణాధిపతయ నమః. మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం తులసినగర్ నల్గొండ నందు శ్రీ తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుని ఉదయం నుంచి భక్తులందరూ కూడా ఆ ఆంజనేయ స్వామి వారిని, ఆ సత్యనారాయణ స్వామి వారిని, ఈ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకొని స్వామివారికి విశేషమైనటువంటి పూజాధికాలని నిర్వహిస్తూ వారి యొక్క జన్మ ధన్యం చేసుకుంటూ ఉన్నారు. తొలి ఏకాదశిని సమస్తమైనటువంటి దేవతలు కూడా ఆ విష్ణుమూర్తిని ఆరాధించేటటువంటి విశేషమైనటువంటి పర్వదినం. ఈనాడు ఆ యొక్క సాక్షాత్తు విష్ణు భగవానుడు శయనాన్ని ఆదిశేషవు పైన శయనములో జారుకుని 4 మాసాల పాటు కూడా శయనావస్థలోనే ఉంటారు. అటువంటి శయనావస్థ నుంచి మళ్ళీ ఉత్థాన ఏకాదశి అని, మరి శయన ఏకాదశి అని, అటువంటి కార్తీక శుద్ధ ఏకాదశి నోడు మళ్ళీ విష్ణుమూర్తి మేల్కొని ఈ 4 నెలల సమయంలో భక్తులందరూ కూడా చేసేటటువంటి ఏ చిన్న పూజ అయినా సరే అనంతమైనటువంటి ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ఈ యొక్క 4 నెలల సమయాన్ని కూడా భక్తులందరూ కూడా వినియోగించుకొని సమస్తమైనటువంటి పూజాధికాలని, వ్రతాలని, నోములని, అట్లాగే భాద్రపద మాసంలో వచ్చే నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి దేవీ నవరాత్రులు, ఇవన్నీ కూడా ఈ 4 నెలల సమయంలోనే ఉంటాయి. మరి ఇటువంటి ఈ 4 నెలల సమయాన్ని సమస్తమైనటువంటి భక్తజనులు అనేకమైనటువంటి పూజాధికాలతో ఆ యొక్క భగవానుణ్ణి అర్చించి, ధ్యానించి, పూజించి ప్రసన్నం చేసుకొని తులతూగాలని, ధనధాన్యాలతో తులతూగాలని విశేషిస్తూ ఆశీర్వచనాన్ని ఇవ్వడం జరుగుతుంది. శతమానం భవతి.
అలాగే శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం వీటీ కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేష అభిషేకాలు, చంద్రమౌళీశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో వెంకటేశ్వర కాలనీ అధ్యక్షులు నూకల జైపాల్ రెడ్డి, కౌన్సిలర్ రావిరాల పూజిత వెంకటేశ్వర్లు, మేడం ప్రభాకర్, చల్లా లింగారెడ్డి, శ్రీధర్ రెడ్డి, వినోదారెడ్డి, నాగార్జున, కృష్ణయ్య, మల్లికార్జున్, వినోద, సుమలత, భారతి, జ్యోతితో పాటు కాలనీ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాడన్నా అనుకుంటున్నాను.
పదగాత్రాజ కామితార్థప్రదాజనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళ సహస్రనామార్చన మరియు అభిషేక కార్యక్రమం మరియు దేవాలయంలో నెలకొన్న పంచాయతనపూర్వక చంద్రమౌళీశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి పంచామృతాలు మరియు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిగి స్వామివారిని అందరూ కూడా భక్తులు తిలకించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కలిగి తరించవలసిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా తొలి ఏకాదశి సందర్భంగా సాయినగర్లోని సాయి టెంపుల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భాగంగా అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బుర్రి భూపతిరెడ్డి, ఎర్రబల్లి కోటిరెడ్డి, బుర్రి వెంకటరెడ్డి, కాసర్ల సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, జగదీశ్వర్ రెడ్డి, నిర్మల, సునంద, దేవి, సరిత, మహేశ్వరి, కవిత, లలితతో పాటు కాలనీవాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
షిర్డీ సాయిబాబా దేవాలయం సాయినగర్ నల్గొండలో తొలి ఏకాదశి సందర్భంగా శివాలయంలో శివ పూజలు, అభిషేకాలు మరియు సరస్వతి అమ్మవారికి అభిషేకాలు, పూజలు జరిపించబడినవి. తదుపరి స్వామి సాయిబాబాకు అర్చనలు చేయడం జరిగింది. ఈ వారంలో ఎండింగ్లో ఆదివారం నాడు గురు పౌర్ణమి జరుగుతుంది. భక్తులందరూ అశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అలాగే దేవరకొండ రోడ్లోని సిద్ధార్థ కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సైతం తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చైతన్య శర్మ, కాలనీ వాసులు, భక్తులు పాల్గొన్నారు.
ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
అదేవిధంగా దేవరకొండ రోడ్డు హిమగిరి కాలనీలోని హనుమాన్ దేవాలయంలో తొలి ఏకాదశిని పురస్కరించుకొని అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో కాలనీ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భవంతః లోకా సమస్తా సుఖినో భవంతు. ప్రదక్షిణం కుర్యాత్ యాని కాని చ పాపాని జన్మాంతరకాని చ పాపసంభవాత్రాహిమాం కృపయా శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ. నువ్వు తప్పు తిరుగుతున్నావు. శ్రీ హర నమః పార్వతీపతే.
దేవరకొండ రోడ్లోని నల్లగొండలో దేవరకొండ రోడ్లోని హిమగిరి కాలనీలో ఉన్న అభయాంజనేయ స్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి సందర్భంగా ఈరోజు భక్తులందరూ కలిసి భగవంతుని శివునికి, వినాయకునికి, ఆంజనేయ స్వామికి అభిషేకాలు నిర్వహించి ఘనంగా పూజలు నిర్వహించి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలుపుకొంచుటకు సంతోషిస్తున్నాం.
అలాగే హైదరాబాద్ రోడ్ వివేకానంద కాలనీలోని సీతారామాంజనేయ దేవాలయంలో తొలి ఏకాదశిని పురస్కరించుకొని అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వివేకానంద కాలనీలో వేచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామివారికి తెల్లవారుజామున 5:30 సుప్రభాత సేవ, అదేవిధంగా 6:30 పంచామృత అభిషేక కార్యక్రమాలు, 21 రకాల పండ్ల రసాలతో స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు జరపడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందగలగడం జరిగింది. ఈరోజు తొలి ఏకాదశి అనగా సంవత్సరంలో మనకి 24 ఏకాదశులు వస్తాయి. దాంట్లో తొలి అనగా మొదటి ఏకాదశి అనగా దక్షిణాయనంలో వచ్చే మొదటి ఏకాదశి. ఈ రోజు నుంచి పండగలు ప్రారంభం అని అర్థం మనకి.